నమస్తే, welcome to A1TV Telugu News. Update చూద్దాం. అరేబియాలో జరిగిన రోడ్డు ప్రమాదంలో మరణించిన కుటుంబాలకు పూర్తి స్థాయిలో అండగా ఉంటామని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ ప్రకటించారు. మృతుల కుటుంబ సభ్యులను ఆదుకోవడానికి పార్టీ తరపున ఒక ప్రత్యేక బృందాన్ని సౌదీకి పంపినట్లు తెలిపారు. అక్కడి ఎంబసీ అధికారులతో బృందం సమావేశమై బాధిత కుటుంబాలకు అందించాల్సిన సహాయం, అవసరమైన ఏర్పాట్లపై చర్చించినట్లు పేర్కొన్నారు. విదేశాల్లో ఇలాంటి అపశృతులు జరిగినప్పుడు ప్రభుత్వం మాత్రమే కాకుండా రాజకీయ పార్టీలు కూడా ముందుకు రావాలని ఆయన అభిప్రాయపడ్డారు. సౌదీ ప్రమాదం రాష్ట్ర ప్రజలను కలిచివేసిందని, ఆ కుటుంబాల బాధను తగ్గించే దిశగా ప్రతి సహాయం అందిస్తామని హామీ ఇచ్చారు. బీఆర్ఎస్ ఎల్లప్పుడూ ప్రజల పక్షానే ఉంటుందని, విదేశాల్లో ఇబ్బందులు ఎదుర్కొంటున్న తెలుగు వారిని రక్షించేందుకు పార్టీ మరింత కృషి చేస్తుందని తెలిపినపై పూర్తి వివరాలు సేకరిస్తున్నట్లు కూడా తెలిపారు.
సౌదీ అరేబియా తెలంగాణకు సంబంధించి మన హైదరాబాద్కు సంబంధించిన సోదరులు సోదరిమణులు, అందులో పిల్లలు కూడా ఉండడం అందరినీ కూడా శోక సముద్రంలో ముంచేసిన ఒక బాధాకరమైన పరిస్థితి. ఇవాళ ఒకటే కుటుంబంలో ఇక్కడ ముషీరాబాద్ నియోజకవర్గం అడిక్మెట్లో ఒకటే కుటుంబంలోని 18 మంది సోదరులు, షేక్ నసీరుద్దీన్ గారి కుటుంబ సభ్యులు, అందులో దాదాపు 9 మంది చిన్నపిల్లలు, అందరు కూడా మరణించడం అనేది ఎవరు కూడా తీర్చలేనంత పెద్ద దుఃఖం ఇవాళ ఆ కుటుంబానికి వచ్చింది. అందుకే వారికి కొంత ధైర్యం చెప్పడానికి వారితో పాటు తెలంగాణ సమాజం మొత్తం కూడా ఉన్నది. మేమందరం కూడా మీ బాధలో, అట్లాగే వారి కుటుంబ సభ్యులు ఎవరైతే ఇవాళ సౌదీ అరేబియా పోయారో వారికి బాసటగా నిలబడడానికి మా బృందం కూడా ఒకటి సౌదీ అరేబియా పోయింది. ఈ శుక్రవారం మా చనిపోయిన వారి కోసం వారి ఆత్మశాంతిని ప్రార్థించండి అని మాత్రం అడిగారు, మమ్మల్ని ఏమీ అడగలేదు. సరే, అక్కడ కొంత సాయం చేయండి, ఎంబసీ అధికారులతో మాట్లాడండి, తొందరగా ఏమైనా ఒకవేళ తేగలిగితే మిగతా భౌతిక కాయాలు అలాంటివన్నీ చేయగలిగితే చేయండి, ఇక లేదంటే అక్కడే అంతిమ సంస్కారం చేసే అవకాశం అక్కడే ఉంటే అక్కడే జరిగే విధంగా అధికారులతో మాట్లాడండి అని చెప్పారు. తప్పకుండా మా పార్టీ తరఫున మా గౌరవ ఎంపీలను కూడా మేము కోరుతాము. ఉన్నతాధికారులు, దౌత్య అధికారులు, భారత దౌత్య అధికారులతో కూడా మాట్లాడతాము. మాట్లాడి వారికి అక్కడ సహకరిస్తామని చెప్పి కూడా చెప్పడం జరిగింది. వారి ఆత్మలు శాంతించాలని, చనిపోయిన వారి కుటుంబ సభ్యులు ఎవరైతే దివంగత దుఃఖం ఎవరికి రాకూడదు. ఒకటే కుటుంబంలో 18 మంది చనిపోవడం అంటే అంతకు మించిన బాధ అసలు చనిపోయిన వాళ్ళకంటే ఎక్కువ బతికిన వాళ్ళకే ఆ బాధ మిగిలిపోతుంది. అందుకే వారు మనోధైర్యంతో నిబ్బరంగా ఉండాలని చెప్పి ఆ భగవంతుని ప్రార్థిస్తూ ఈ శోక సమయంలో మొత్తం మనందరం కూడా మతాలకు అతీతంగా.